లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ అంటారు.
కామెంట్ వద్దా? చేస్తారు, నిన్ను చూసినాక కామెంట్ చేస్తే వాళ్ళకి. ఇవన్నీ ఇవన్నీ ఏం చేస్తావు?
నీ ఫోటో
ఈ ఫ్రూట్స్ తీసుకుపోయి?
ఈ ఫోన్ తీసుకుపోయి తింటాను.
తింటాను.
ఇది జామకాయలు తెంపే అస్త్రం. బాటిల్కి మేకు కొట్టి పెట్టారు కర్రకి, దీంతో తెంపుకోవచ్చు అనమాట. ఇది తెంపనా?
దానిమ్మ జామ తెంపేసేయి సంపత్.
మంచిగానే ఉన్నట్ట ఇది?
బాగుంది బాగుంది, అయింది సంపత్.
ఆహా, ఓకే, విజయవంతం. అచ్చా,
ఇంకో
జాంకాయ నా చేతిలోకి వచ్చింది మొత్తానికి.
ఇంకో సం ఇంకో
ఏమో ఇవి ఇంకా పెద్దగా అవుతాయి కదండి, కాస్త సైజు పెరుగుతుంది.
ఇవి ఇవి అయినట్టున్నాయి సంపత్, ఇవి కావచ్చు.
అయిపోయినాయా? తెంపుదాం.
తెంపేసి హార్వెస్ట్ చేసి అయినట్టే.
తెల్లగా ఉన్నాయంటే అయినట్టే.
ఇంకో ఇక్కడ ఉన్నాయి సంపత్. అసలు నేను ఇన్ని ఉన్నాయని కూడా చూడనే లేదు సంపత్, నేను కూడా.
ఇట్లా తెల్లగా మంచిగా అయితే అయినట్టే.
అయినట్టేనా సంపత్? ఇంకా వెతికితే చాలా దొరుకుతాయి సంపత్.
ఈ జామ చెట్టు కూడా పది పన్నెండేళ్ళ
సంపత్ చాలా ఉన్నాయి జామ పళ్ళు. టైం అయిపోయింది మనకి.
చాలా ఉన్నాయి, కానీ మనకి టైం ఉంటే బాగుంటుంది. మళ్ళీ సారి వచ్చినప్పుడు చేద్దాం.
అగో మళ్ళీ సార్ సెకండ్ వీడియోలో తీసుకుందాం సంపత్.
ఆన్లైన్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెబ్సైట్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే మాకు WhatsApp అయినా చేయొచ్చు. ఇవన్నీ గ్రో బ్యాగ్స్, డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. ఈ క్వాలిటీ వచ్చేసి టూ ఫార్టీ జిఎస్ఎం, చాలా డ్యూరబుల్ ఉంటాయి. ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాలు అయితే డెఫినెట్లీ ఉంటాయి. స్టిచ్చింగ్ క్వాలిటీ అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. చిన్న చిన్న పూల మొక్కల నుంచి మనం పెద్దగా పెట్టుకునే పండ్ల మొక్కల వరకు అన్ని సైజెస్ ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, మీరు కంపేర్ చేసుకోవచ్చు ఎక్కడైనా. ఇవేమో different varieties of seeds combos. ఇవేమో ఆకుకూర విత్తనాల కాంబో, పదమూడు వెరైటీస్ వస్తాయి. ఇవేమో కూరగాయలు పది రకాల విత్తనాలు వస్తాయి. ఇవేమో ఎగ్జాటిక్ కూరగాయలు, రేర్ వెరైటీ విత్తనాలు ఉంటాయి అన్నమాట. ట్వంటీ సిక్స్ వెరైటీస్ వస్తాయి. టమాటాల్లో, వంకాయల్లో డిఫరెంట్ ఎగ్జాటిక్ వెరైటీస్ ఉంటాయి. చిక్కుళ్ళలో కూడా కనుపు చిక్కుడు అండ్ దేశీ పర్పుల్ చిక్కుడు, ఇవన్నీ మీకు బయట దొరకని రకాలు ఈ కాంబోలో దొరుకుతాయండి. ఇవన్నీ different varieties of bio fertilizers, bio control agents, bio pesticides అనమాట. Trichoderma viride, Pseudomonas, VAM, Epsom salt, paecilomycin, ఇది నెమటోడ్స్ రాకుండా చేస్తుంది. బవేరియా బాసియన్, ఇది క్యాటర్పిల్లర్స్ ఏమైనా వస్తే ఆ పురుగులు, ఆకులు తినే పురుగులు, కాండం తినే పురుగులు, తొలిచే పురుగులు, అట్లాంటి వాటి మీద ఇది ఫైట్ చేస్తుంది. వైటిసీలియము, మిరపలో వచ్చే తామర తెగులు, జెమినీ వైరస్ అంటాం, అలాంటి తెగుల్ని ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వేరు పురుగులు చెదలు రాకుండా మెట్రైజం హెల్ప్ చేస్తుంది. కంపోస్ట్ త్వరగా చేసుకోవడానికి, వాసన లేకుండా చేసుకోవడానికి కంపోస్ట్ ఈ ఫార్ములా. ఇవి cocopeat one K G blocks. Bio fertilizers ఇవన్నీ సాయిల్లో కలుపుకోవచ్చు. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ ఏమో మనం ఫర్టిలైజర్స్గా ఇచ్చుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా అమృతాహార కిట్ అని ఈ దీంట్లో పంతొమ్మిది రకాల ఐటమ్స్ ఉంటాయండి. Bio fertilizers, pesticides, controlling agents, growth promoters, including E P N M, entomopathogenic nematodes. ఈ ఒక్క కిట్ ఉంటే మీకు మూడు నెలల వరకు వస్తుంది. గార్డెన్లో బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. ఓపెన్ ల్యాండ్లో చేసే వాళ్ళు కూడా ఎకరానికి ఒక రెండు కిట్స్ తీసుకుంటే మూడు నెలల వరకు బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు అండి. ఇండియా పోస్ట్ ద్వారా షిప్పింగ్ చేస్తాం. ఇవి కావాలంటే మా వెబ్సైట్ విజిట్ చేయండి, లేకపోతే మాకు WhatsApp అయినా చేసి బుక్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు తెంపుతున్నాం నెక్స్ట్.
పచ్చిమిరపకాయలు ఇదే సంపత్, ఇది ఇట్లా చిన్న అరటి తొక్క కూడా నేను వేస్ట్ చేయను. అది ఎవరు తిన్నా సరే తెచ్చి ఇక్కడ గార్డెన్లో పెట్టాల్సిందే. కొంచెం మట్టి పక్కకు అనేస్తాను, పెట్టేస్తాను అంతే.
అది లోపల పెట్టేస్తారు అయిపోద్ది.
ఇంకా మనం ఏ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
కొత్తిమీర తెంపుదామా?
కొత్తిమీర కట్ చేయమ్మా సంపత్,
ఎట్లా ఇట్లా లిఫ్ట్ చేయనా లేకపోతే ఇట్లా కట్ చేయనా?
కట్ చేయి సంపత్, మళ్ళీ వస్తుందట అది బాగా.
ఓకే,
అట్లా కట్ చేయి సంపత్.
కొంచెం కట్ చేద్దాము, మళ్ళీ మీరు ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటేనే బాగుంటుంది కదా.
లే సంపత్, తెంపేసేయి. ఇంకా చాలా ఉన్నాయి టబ్బులు.
ఆహా, కొత్తిమీర కట్ట పదిహేను రూపాయలు. <laughs> అంత మంచి మంచి ఫ్లేవర్ ఉంది.
కూర అది మిర్చి సంపత్ అక్కడ కూడా ఉన్నాయి.
కొన్ని తెంపుదాం.
ఇది నేను చిన్నదే పెట్టిన సంపత్, డ్రాగన్ చిన్న పీస్ పెట్టిన.
వైట్ కలర్ అండి ఇది.
వైట్ తెలియదు సంపత్ నాకు, కాయలు వస్తే తెలుస్తుంది.
కాయలు వస్తే తెలుస్తుంది.
కానీ పూర్తి నాకు ఈ ఒక్క డ్రాగన్ గురించి తెలియదు సంపత్ నాకు.
అవును, మనం మీ ఇందాక ఎపిసోడ్లో మర్చిపోయాను, మీ మిద్దె ఎంత ప్లేస్ ఉంటుంది?
One thirty three Sampath, one thirty three twenty sixty.
One thirty three square yards. ఎన్ని మొక్కలు ఉండవచ్చు మొత్తం కుండీలు మీ దగ్గర?
కుండీలన్నీ సంపత్ లెక్క పెట్టలే సంపత్.
లెక్క పెట్టలేదా? ఇది తెంపనా మిరపకాయలు?
తెంపే సంపత్, తెంపు. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇది ఏం కూర అండి? ఇది
ఇది చైనీ క్యాబేజ్ అంటారు కదా సంపత్, అయితే నేను కట్ చేసిన ఆల్రెడీ, మళ్ళీ అదే వచ్చేసింది చూడు.
చైనీస్ క్యాబేజ్.
చైనీ క్యాబేజ్ మొన్న నర్సరీ మేళాలో తీసుకొచ్చిన.
ఓకే. ఈ మధ్య నా తోటలో కన్నా మంచిగా మన వ్యూయర్స్ తోటల్లోనే ఎక్కువ.
ఇది కూడా నీ తోటనే సంపత్.
అంతేనా?
ఇది దాన్ని ఏమంటారంటే కలుపులాగా వస్తుంది.
ఇది కలుపులాగా వస్తుంది. దీని ఏం కూర అంటారు
దాన్ని మామూలుగా అయితే దాని నేమ్ ఇంకోటి తెలియదు కానీ ఓల్డ్ నేమ్ తెలుసు సంపత్ నాకు.
చెప్పండి? ఓల్డ్ నేమ్.
దాన్ని బంకోటి కూర అంటారు సంపత్.
ఇది బంకొంటి కూర.
అసలు చాలా రొట్టెలలో వేసి కొట్టుకొని తింటారట సంపత్.
మా ఇంట్లో ఉండేది
ఇది
బంకొంటి కూర నాకు తెలుసు, కానీ ఆకులు పొడుగు ఉంటాయి కదా కాస్త.
ఇట్లు రౌండ్ కూడా వస్తుంది.
రెండో వెరైటీ ఇది.
రెండో వెరైటీ చాలా బలం అంట సంపత్.
సీడ్ పాట్స్ అయితే ఇట్లనే ఉన్నాయి మా ఇంట్లో ఉండే ఇంతకుముందు.
ఉండేదా సంపత్?
ఆకులు ఇట్లా కోలగా వచ్చాయన్నమాట. మీ దగ్గర రౌండ్గా ఉన్నాయి.
రౌండ్ వచ్చింది.
ఎన్ని రోజుల తలలో కొత్తిమీర వాడుకునే ధనియాలు అవి రబ్ చేసేసారు.
ఇది నేను ఇంట్లోది సంపత్, మన ఇంట్లో దాని ధనియాలు.
ఇది పాలకూర.
పాలకూర చూడమ్మా. ఇది ఆలుగడ్డమ్మా, ఆలుగడ్డ పెట్టేసిన వచ్చినాయి. లాస్ట్ టైం ఒకసారి పెడితే వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు కూడా పెట్టినాను చూడండి. మల్బరీ తెంపేసి. ఇక వంకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి.
హ్మ్.
వెనక్కి
ఇవేనా? ఇంతే. ఇక్కడ కనిపిస్తుందంతా అడవి పొన్నగంటి.
అడవి పునగంటి. మనకి ఒరిజినల్ తెలియాలంటే సంపత్ ఇది చూసి తీసుకోవాలి. మనం ఇప్పుడు అందరి గార్డెన్లలో ఉంది కదా, అది మాత్రం కాదు.
ఆ!
నేను చెప్పేది ఏం సజెషన్ అంటే తినొద్దు, అసలు ఆ కూర మాత్రం తినొద్దు సంపత్.
హ్మ్. హ్మ్. ఇదే ఇది ఇది తినడం మంచిది.
ఇది ఒరిజినల్
ఇట్లా కాండానికి పువ్వు అంటుకొని వస్తది.
పువ్వు అంటుకొని వస్తేనే మనకి ఇది ఒరిజినల్ అని తెలియాలి అంతే.
హ్మ్.
ఇది మల్లె మొక్కనే సంపత్, బొడ్డు మల్లె
బాగా పూసింది ఇది.
బాగుంది
ఈ కాలంలో పూస్తదా? పూయదు కదా?
వస్తుంది సంపత్. ఇగో ఇగురు వచ్చింది కదా, నిన్న రీసెంట్గా అయిపోయినాయి, మళ్ళీ స్టార్ట్ అయినాయి చూడు. ఇది చింత చెట్టు సంపత్, స్వీట్ చింత. నేను ఫంక్షన్కి వెళ్ళిన సంపత్, అక్కడ స్వీట్ చింత పండు పెడితే తినేసి అదే స్వీట్ చింత కదా తెచ్చి నేనే విత్తనం వేసుకున్నా, అదే వచ్చింది.
ఓహో! <laughs>
అది ఏమైంది ఇప్పుడు నేను వన్ వీక్ ఒకసారి నాకు ఇట్లా వస్తుంది సంపత్. వన్ వీక్ ఒకసారి చిగురు పప్పు వేసుకుంటాం, పప్పు పచ్చడి.
చిగురు. చిగురొస్తుంది.
ఇది పెట్టి వన్ మంత్ కాలేదు సంపత్, నాకు అదే విచిత్రం ఏంటో.
అంత మంచిగా వస్తుందయితే.
వెంటనే క్రాప్ స్టార్ట్ అయింది,
చలికాలం యాక్చువల్‌గా బీరకాయలు బానే వస్తున్నాయి.
పిచ్చిగానే వస్తాయి సంపత్, బాగానే వస్తాయి.
కాయవు జనరల్‌గా ఇవి కదా!
కాయ ఇది చిన్నది సంపత్, ఇది ఈ చిన్న వెరైటీ.
చిన్న వెరైటీ.
ఇంకా టమాటా ఇప్పుడిప్పుడు క్రాప్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి సంపత్.
మస్తు పండిస్తున్నారు. ఇదిగోండి.
పర్పుల్ బీన్ సంపత్,
మన ఫ్రెంచ్ బీన్స్ టైప్ ఇవి.
పర్పుల్ బీన్ ఇంకో ఇంకో
కదా! ఇట్లా వస్తాయి. ఆ! రైట్. ఫ్రెంచ్ బీన్స్ లాగా పర్పుల్ షేడ్.
అసలు మన బీన్స్ కంటే ఇవి చాలా బాగా వస్తాయి సంపత్, ఎక్కువ వస్తాయి చూడు, ఎంత ఎంత ఉన్నాయి చూడు, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఈల్డ్ ఎక్కువ వస్తాయా?
ఇగో
అవును. ఇదేంటిది? ఇది పెట్టినది ఏంటిది ఇది?
ఇది నేను ఓన్గా ఇగో ఈ రెండు నేను తయారు చేసిన సంపత్.
ఇవి ఎట్లా ఏంటిది?
ఇది ఒక కవర్ తీసుకున్నాను,
నా టార్పులిన్ షీట్ ఇది.
ఈ
దాన్ని బెడ్ లాగా కింద ఇటుకలు, ఇటుకలు చెక్క ముక్కలు వేసి పెట్టినట్టున్నారు కదా!
చేసిన అంతే అంతే సంపత్.
దానికి ఇట్లా పందిరి టైప్ ఇది వెనకాల పెట్టారు.
ఇది పెట్టేసిన నేను.
ఓకే.
ఇది వంకాయమ్మ పర్పుల్ కలర్ ఉంటుంది, అసలు చాలా టేస్ట్ ఉంటుంది.
ఇవి తెంపితే హాఫ్ కేజీ వస్తాయని అన్నారు మరి ఈ వంకాయ.
ఇంకా కింద చాలా ఉన్నాయి సంపత్.
గ్రీన్ వంకాయలు.
ఇంకో ఇది ఎన్ని రోజులు, ఇది లాస్ట్ ఇయర్ అమ్మ, వన్ ఇయర్ ఈ చెట్టుకి, వన్ ఇయర్ నుండి ఇంకైపోయి మనం తెంపగానే రేపే ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది.
నాన్ స్టాప్‌గా కాస్తూనే ఉంటది. మీకు ఎంత టైం పడుతుంది వీటన్నిటికి నీళ్లు పోయడానికి, చేయడానికి?
నాకు ఫిఫ్టీన్ మినిట్స్ సంపత్ నేను అంతే.
రోజు నీళ్ళు పోయడానికి పైప్ పెట్టి వేస్తారా?
నేను మో పైప్ పెట్టి మోటార్ ఆన్ చేసి పోసేస్తాను ఫాస్ట్గా.
ఎంత టైం స్పెండ్ చేస్తారు ఇంకా
నేను హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఉండ సంపత్, నేను ఉండను.
తోటలో? ఇంత ఎన్ని మొక్కలు ఉంచుకొని హాఫ్ అన్ అవర్ కూడా స్పెండ్ చేయరా?
ఇప్పుడు ఏం ఏం చేయాలి సంపత్, చూసినావు కదా, నేను ఏమి ఎప్పుడన్నా టూ వీక్స్కి ఒకసారి మజ్జిగ స్ప్రే అంతే.
అంతే.
కాకపోతే ఇప్పుడు వెదర్ కూల్ ఉన్నందుకు కొంచెం ఫెస్ట్ ఏదన్నా కనిపిస్తే నీకు కనిపించాలి, ఇప్పటికైతే కనిపించలేదు కదా సంపత్.
ఆ! అవును. ఈ ముసుగు వంకాయ తిన్నారా మీరు? రుచి ఉంటుందా?
తిన్నాం సంపత్, పచ్చడి చాలా బాగుంది.
పచ్చడి చేసుకోవాలా?
ఓన్లీ పచ్చడి బాగుంది. కూర కూర కూడా చేసిన
వండుకుంటే కట్ట అయితేనే లేదు.
కూర కన్నా పచ్చడి బాగుంటుంది సంపత్.
<chuckles> అంత గట్టిగా ఉంది.
ఇగో సంపత్, నేను అన్నా కదా ఇది నిమటోడ్స్ ప్రాబ్లం.
మీరు ఇన్ని కూరగాయలు ఒకేసారి తెంపుతారా? నేను వచ్చినాని నాతో అన్ని తెంపిస్తున్నారా?
నేనా సంపత్ అంటే ఎక్కువ ఎప్పుడైనా ఎక్కువైనా అంటే తెంపుతాను సంపత్.
ఆ, ఎప్పుడు కావాల్సిన అప్పుడు తెంపుకుంటారు కదా. అంతే. మేమేమో వీడియోల కోసం కనపడాలి కదా అన్నీ మంచిగా, అందుకని ఉన్నాయన్నీ ఒకేసారి హార్వెస్ట్ చేస్తాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం.
అవును.
అవి కాకుండా కొన్ని ముదిరిపోతాయి కూడా, అట్లనే వదిలేస్తే తెంపుతారు.
అవునా? వదిలేయను సంపత్, తెంపుతాను.
ఇది బ్రోకలీ, క్యా క్యాలీఫ్లవర్ ఫ్యామిలీలా ఉంటుంది, ఇంకా కొంచెం పెద్దగా అవ్వచ్చు. అంటే విడొస్తుంది మరి ఏమో చెప్పలేం.
అవుతుంది సంపత్.
<laughs> మీరు తిందా మీరు తిన్నారా ఇంతకుముందు ఎప్పుడైనా?
తిన్నా సంపత్, చాలా బాగుంటుంది.
బాగుంటుందా సలాడ్? ఈ పందిర్లు చిన్న చిన్నగా భలే వేసిరండి. ఏం కుండీలే, ఇదే కుండీ. ఇంకా స్పెషల్గా
ఇదే కుండీలో ఏం లేవు సంపత్. ఇందులో వంకాయలు ఉన్నవి, కాకరకాయలు ఉన్నవి,
ఇవి బంతి పూలు ఉన్నాయి. ఇట్లా
టమాటా కూడా పెట్టిన సంపత్, టమాటా కూడా పెట్టేసిన అన్నీ.
నాలుగు కర్రలు బాతేసి దానికి తాడు కట్టేస్తే అంత మందం వస్తుంది, కాస్తుంది.
అంతే అంతే. కాస్త తెంపేసే సంపత్, తెల్లగా ఉన్నాయి తెంపేసేయండి అయిపోతుంది.
ఇవి తెంపాలి నెక్స్ట్. తెల్లగా ఉన్నాయి, మంచిగా కనిపిస్తున్నాయి, తెంపుతున్నా. యాపిల్ బేర్, అయ్యా నేను ముట్టుకోగానే రాలిపోతున్నాయి. నెక్స్ట్ ఈ బుట్ట చూపి.
ఇంకా బెండకాయలు
చిన్న కుండీలో బీరకాయలు ఎంత మంచిగా వస్తున్నాయి.
నేను ప్రతి మొక్కకు ఒకటి పెట్టేస్తా సంపత్. బీరకాయలు, దోసకాయలు, ఒక్కొక్క దాంట్లో మిర్చి కూడా ఉంది సంపత్.
ఇవి దోసకాయలు.
మిర్చి అన్నీ పెట్టుకున్నా.
ఈ దోసకాయ మీరు పెట్టిందా విత్తనం?
నేనే పెట్టినాను సంపత్.
విత్తనం పెట్టిందా? అదే వచ్చిందా?
విత్తన విత్తనం పెట్టాలి, అదే వచ్చింది.
Kitchen waste,
Kitchen waste.
ప పప్పు దోసకాయ అంటాం కదా. అసలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఒక ఫ్రూట్ ఫ్లై అటాక్ లేదు.
కిచెన్ ఏమి లేదు సంపత్.
ఏ <laughs>
అంత అసలు ఈ వెదర్కి కొంచెం వచ్చిన కొంచెం డల్ అయినాయి కానీ చాలా గ్రీన్గా ఉండే సంపత్. మిర్చి సంపత్, ఇది బుల్లెట్ మిర్చి ఏమంటారు కదా సంపత్.
దాంట్లోనే ఇంకో ఇంకో డిఫరెంట్ ఇది,
ఇదేమో భృంగరాజ అంటారు కదా సంపత్, మన తలకు పెట్టుకుంటారు, కుంటగలగర.
ఇది గుంటగలగర.
భృంగరాజ, కుంటగలగర. ఆ కాకరకాయలు కొంచెం తీసే సంపత్, కట్ చేసి ఆ పైన కూడా ఉన్నాయి.
కట్ ఆకాకరకాయలు నేను అన్నీ తెంపుతున్నా మరి.
తెంపు సంపత్,
ఆకాకరకాయలు మీరు చాలానే కోసుంటారు అనుకుంటున్నా కదా.
చాలా చాలా కోసిన కోసిన సంపత్, టూ త్రీ టైమ్స్ కోసిన. అసలు ఊర్లో పెట్టిన సంపత్ నేను చెట్టు, అది సక్సెస్ విపరీతం మాకు.
విపరీతంగా వచ్చిందా? ఇది కోద్దామా? ఇదే రాకెట్ లీఫ్.
కోసేయమ్మ రాకెట్లు కట్ చేయి.
ఇట్లనే మనం కొత్తిమీర కట్ చేసినట్టునా?
అట్లా అట్లా అట్లే కట్ చేసే సంపత్, మళ్ళీ వస్తుంది.
పాలకూర కొత్తిమీర కట్ చేసినట్టు.
అరుగులా అంటారు సంపత్, తెలుగులో అరుగులా అంటున్నాడు. రాకెట్ లీఫ్ అన్నా సరే, అదే మంత్రి సత్యనారాయణ రాజు గారు చెప్పిండు.
కొంచెం కుచ్చుకుంటున్నట్టుంది ఆకు.
సేమ్ మన ఆవాల కూర సంపత్
కొద్దిగా కుచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది.
అనిపిస్తుంది, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇది బీపీ కంట్రోల్ అవుతుందట చూడు సంపత్.
చీమ కుట్టింది నాకు. బీపీ కంట్రోల్ అయిద్దా?
బీపీ మెయిన్ బీపీ కంట్రోల్ కావడానికి
ఇగోండి, ఎంత లేదు, ఇంత చిన్న కుండీలో పెట్టుకుంటే వచ్చేస్తాయి కదా, ఇబ్బంది లేకుండా.
అంతే అంతే, ఇబ్బంది ఏం లేదు.
ఇట్లా కోస్తే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది కదండి.
మళ్ళీ మళ్ళీ వస్తుంది సంపత్, ఓన్లీ వింటర్లోనే వస్తుంది అది. ఈ త్రీ మంత్స్ వస్తుంది
ఆహా, దాని తర్వాత రాదు.
వెదర్. ఇంకో సంపత్ ఇక్కడ కూడా ఉంది, తెంపేసి. చిలకలు సంపత్, విపరీతంగా చిలకలు పగలవు కానీ చిలకలు ఏం చేస్తాయంటే అవి
ఇట్లా పగులుతాయా పండ్లు? ఆహా, అనగానే వచ్చేసింది.
వచ్చేసింది.
అండ్ ఇది కొంచెం ఇటుపక్క కుళ్ళిపోయింది కానీ ఇటుపక్క అయితే బ్రహ్మాండంగా ఉంది పండు.
నిజంగా టైము అయిపోయింది కదా సంపత్.
ఆహా,
కట్ చేయి సంపత్.
కట్ చేయనా?
అట్లే కొమ్మ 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 మొత్తం అది ఓకే. ఇంకో <laughs> లక్కీకి గిఫ్ట్
ఇవేంటి చెప్పు లక్కీ, ఇవేంటి చెప్పు?
జానిమా.
దా జానిమ్మ.
దా సంపత్కి.
మీరు కష్టపడి పెంచుకున్నారు, మీరే తినాలి.
ఏం లేదు, ఇక మా చెల్లి ఇంకా తీసుకొచ్చింది.
దానిమ్మ ఇవన్నీ ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసినాం. జాంకాయలు, కొత్తిమీర, ఇదేమన్నారు రాకెట్ లీఫ్ are అరుగుల.
రాకెట్ లీఫ్ అమ్మ, రాకెట్ లీఫ్ అరుగులా బాగానే వచ్చినాయి అమ్మ.
బీరకాయలు బాగానే వచ్చినాయండి, తెంపుతుంటే అర్థం కాలే.
ఇంకా ఉన్నాయి సంపత్, మన లోపల లోపల ఉన్నాయి.
లోపల లోపల ఉన్నాయి. ఇదే మాకు ఇది ఆవాలు, ఆవాలు తెంపుకొచ్చిర్రు.
ఇది ఆవాలమ్మ, సేమ్ ఉంటుందని చూపించడానికి తీసుకొచ్చిన.
ఆహా,
రాకెట్ లీఫ్, ఇది ఆవాలు.
వంకాయలు బాగానే తెంపినాం, మూడు నాలుగు వెరైటీ, రెండు మూడు వెరైటీస్ ఉన్నాయి.
వంకాయలు ఉన్నాయి.
ఇవి దోసకాయలు, ఇవి కాకరకాయలు, ఇవి మన యాపిల్ బేర్ పళ్ళు.
యాపిల్ బేరు
అండ్ my favourite దానిమ్మకాయలు, పుల్ల దానిమ్మ, ఇవి పచ్చడి.
పుల్ల దానిమ్మ, తీయవి కూడా ఉన్నాయి సంపత్.